హెచ్పిలో ఇది రీసర్టిఫైడ్ ల్యాప్టాప్. సో ఎప్పుడైనా మనం న్యూ ల్యాప్టాప్స్ పర్చేజ్ చేసినప్పుడు బాక్స్ డ్యామేజ్ కానీ లేదన్నా ఏదన్నా కొరియర్ డ్యామేజ్ కానీ అయినప్పుడు సో ఇలాంటి ల్యాప్టాప్స్ కొన్ని వస్తూ ఉంటాయి కదా, అలాంటి ల్యాప్టాప్స్ను బైబ్యాక్ తీసుకొని మళ్ళీ రీసర్టిఫైడ్ చేసి పంపిస్తారు, న్యూ బాక్స్ లాగైతే పంపించారు. సో అలాంటి ల్యాప్టాప్స్ ఈ ల్యాప్టాప్. సో ఇది వచ్చేసి Ryzen 5 8 GB RAM 512 GB SSDతోనైతే ఉంది. సో విత్ విండోస్ 11తోనైతే ఉంది. మంచి ల్యాప్టాప్. సో మీ ముందరకైతే తీసుకొచ్చాను. 1 ఇయర్ వరకు కంప్లీట్గా ఆన్ సైట్ వారంటీ దొరుకుతుంది. సో మనకు వచ్చేసి ఈ ల్యాప్టాప్ నేను మీకు అన్బాక్సింగ్ చేసి అయితే వీడియో చూపెడతాను. మంచి ప్రోడక్ట్ తక్కువ ప్రైజ్లో అయితే దొరుకుతుంది. సో Ryzen 5 8 GB 15.6తోనైతే ఉంది. సో unboxing అయితే చేద్దాము. ఇప్పటివరకు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి ప్రోడక్ట్ అయితేనే మీకు నేను వీడియోస్ ద్వారా మీ అప్డేట్ చేస్తున్నాను. నాన్ జెన్యున్ ప్రోడక్ట్ అయితే నేను తీసుకురాను, విత్ వారంటీలో ఉన్న ప్రోడక్ట్ అయితేనే తీసుకొస్తున్నాను. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆదరించండి. సో ఇలాంటి వీడియో ఇంకెవరికైనా నచ్చిన వారికి షేర్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. ముందుగా అయితే మనం unboxing చేద్దాం. ఇది యూజ్డ్ పీస్ కాదండి, అలా ఎలాంటి యూజ్డ్ పీస్ కాదు. మీకు ల్యాప్టాప్ చూస్తే మీకు అర్థమైపోతుంది. సో HP వాళ్ళతో మళ్ళీ రీసర్టిఫైడ్ చేసి ఇస్తారు మనకు. సో ఏదైనా డివో అయిన కేసులో కానీ లేదా ఏదైనా బాక్స్ డ్యామేజ్ అయిన పీసులు ఉంటాయి కదా, అలాంటి ల్యాప్టాప్స్ వచ్చేసి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు కంపెనీ నుండి బైబ్యాక్ తీసుకొని అయితే refurbish రీసర్టిఫైడ్ చేస్తారు వాళ్ళు. సో సర్టిఫైడ్ చేసిన ల్యాప్టాప్స్ను మళ్ళీ మనకి ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి ల్యాప్టాప్స్ నేను తెప్పించాను విత్ వారంటీ ప్రోడక్ట్ కనుక. New laptop, so with box with adapter. హెచ్పిలో model number వచ్చేసరికి HP 15S EQ 2223A model ఇది. సో న్యూ ప్రోడక్ట్ అవుతుంది, 1 ఇయర్ వరకు వారంటీ ఉంటుంది. ఇక్కడ స్టిక్కర్ కూడా మనకి ఎలాంటి డ్యామేజ్ లేదు చూడండి, నీట్గా, అంటే యూజ్ చేసిన ల్యాప్టాప్ అయితే కాదు. సో మంచి ప్రోడక్ట్ కనుక. సో మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. The best ప్రైజ్లో అయితే మీకు ఇస్తాము విత్ 1 ఇయర్ ఆన్ సైట్ వారంటీతో. సో ఈ ప్రోడక్ట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు please contact Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial. So ఇలాంటి ల్యాప్టాప్స్ మీకు జెన్యున్ ఉన్న ప్రొడక్ట్స్ నేను అప్డేట్ చేస్తున్నాను. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఇలాంటి మంచి ల్యాప్టాప్స్ ఉన్నప్పుడు మీరు గ్రాబ్ చేసుకోండి. సో ఎక్కువ ప్రైస్ పెట్టి మనం మినిమం ఈ ల్యాప్టాప్ పర్చేజ్ చేయాలంటే 50,000 వరకు అయితే ఉంటుంది. సో ఈ ప్రోడక్ట్ అయితే మన దగ్గర బిలో 30,000లో అయితే అవైలబుల్లో ఉంది. మీకు కావాల్సిన వారు కాంటాక్ట్ అయితే చేయండి. అంటే ఇలాంటి ల్యాప్టాప్ ఎవరైనా పర్చేజ్ చేయాలనుకునే వారికి ఈ వీడియోని అయితే షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.